హాయ్ ఫ్రెండ్స్ అందరికీ Sunday special కలర్ రైస్. చాలా పొడి పొడి ఉంది రైస్ అయితే. మా పిల్లలకు చాలా ఇష్టం కలర్ రైస్. అలానే కలర్ రైస్లోకి కాంబినేషన్గా చికెన్ గ్రేవీ కర్రీ చాలా చాలా బాగుంటుంది టేస్ట్ దాంట్లోకి చికెన్ గ్రేవీ కర్రీ. అలానే green chicken green chicken fry చేసిన చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు అన్నీ వేసి చేసిన చాలా చాలా టేస్టీగా ఉంటుంది గ్రీన్ చికెన్, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అయితే స్పెషల్ అయితే ఈరోజు ఇవే Sunday special. మీరేమేమి చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.